తిరుపతి జిల్లా వాకాడు మండల పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ దివంగత మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముందు చూపుతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు కార్యరూపం దాల్చాయన్నారు. రాష్ట్ర విభజన సమయంలో వాకాడు మండలంలోని తూపిలిపాలెం వద్ద నేషనల్ టెక్నాలజీతో పాటు దుగరాజపట్నం వద్ద నౌక నిర్మాణాశ్రయం కోసం ప్రతిపాదన తయారు చేయడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో వాకాడు మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు దువ్వుడు భాస్కర్ రెడ్డి తదితరులు తిరుమూరు ఎంపీటీసీ సభ్యులు కృష్ణారెడ్డిని శాలువాలతో సన్మానించారు.
కూడా నేను ఈ సభ ద్వారా కోరుకుంటూ ఉన్నాం. ఇకపోతే ఈనాడు N I O T, National Institute of Ocean Technology, దానికి కూడా విపరీతమైన కాంపిటీషన్. ఆనాడు బాపట్ల పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి పురంధరేశ్వరి గారు సూర్యలంకకు తీసుకుపోవాలనుకున్నారు. అదేవిధంగా ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి పల్లంరాజు గారు కాకినాడకు తీసుకుపోవాలన్నారు. ఆనాడు ఈ రోజు ఎన్ఐఓటి ఇక్కడ ఏర్పడిందంటే దానికి కూడా జనార్దన్ రెడ్డి గారు ఆ రోజు కేంద్ర సాంకేతిక శాస్త్ర మంత్రిగా ఉన్నటువంటి ప్రముఖ న్యాయవాది, ప్రస్తుత పార్లమెంట్ సభ్యులు కపిల్ సిబాల్ ద్వారా అది కూడా తూపిలిపాలెంకి వచ్చేటువంటి ఈ రోజు వచ్చిందంటే జనార్దన్ రెడ్డి గారి కృషి. ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో మంజూరైంది. ఈ రోజు ముమ్మరంగా పనులు సాగుతున్నాయి. ఇవన్నీ వస్తే ఈ వాకాడు మండలం యొక్క రూపురేఖలు మారుతాయి. ఈ ప్రాంతంలో ఉండేటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఈనాడు పోర్టు ద్వారా దాదాపు ముప్పై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి లభిస్తుంది. ఇది ఈ మండల అభివృద్ధికే ఒక గేమ్ చేంజర్ మాదిరి తయారయ్యేటువంటి పరిస్థితి. కాబట్టి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో పార్టీలకు అతీతంగా అందరం కృషి చేయాలి, అందరం సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఇప్పుడు ఈ సభ జరుపుకుంటున్నటువంటి సమయంలో ప్రధానమైనటువంటి సమస్య ఈ మండలంలో మంచినీటి సమస్య. ఆర్డబ్ల్యూఎస్ అధికారులు దృష్టి పెట్టి ఏ గ్రామంలో కూడా మంచినీటి సమస్య లేకుండా ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుని మంచినీటి ఎద్దడి నివారణకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా గత సమావేశాల్లో కూడా చెప్పడం జరిగింది, గత ప్రభుత్వ హయాంలో ఈ మండలంలో ఉండేటువంటి మంచినీటి కొరతను దృష్టిలో పెట్టుకుని ఎనిమిది గ్రామాలలో ఓహెచ్ఎస్ఆర్లు మంజూరు చేయడం జరిగింది. అనేక పైప్ లైన్లు మంజూరు చేయడం జరిగింది. దాదాపు నాలుగు కోట్ల రూపాయలతో టెండర్లు పిలవడం జరిగింది. కొన్ని సాంకేతిక కారణాలతో ఆ టెండర్లు రద్దు కావడం జరిగింది. ఇప్పుడైనా అధికారులు పై అధికారులతో ఎన్నో ప్రయత్నాలు చేశారు. వారికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తిగా నాకు ఈ జరిగేటువంటి డెవలప్మెంట్స్ అంతా గమనించేటువంటి వాడిని. ఆనాడు ఈ కమిటీకి ఆనాడు విశాఖ పోర్ట్ ట్రస్ట్ చైర్మన్ గా ఉన్నటువంటి అజయ్ కలాం అనేటువంటి వ్యక్తి నాయకత్వం వహిస్తుంటే ఆయన ముఖ్యమంత్రిగా ఆయనకు అత్యంత సన్నిహితంగా వ్యవహరించినటువంటి అజయ్ కలాంని, అదేవిధంగా ఆనాడు షిప్పింగ్ మినిస్టర్ గా యూపీఏ ప్రభుత్వంలో జీకే వాసన్ అనేటువంటి తమిళనాడుకి సంబంధించినటువంటి వ్యక్తి, వారి తండ్రి జీకే మోపనార్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, మిత్రుడు. ఆ యొక్క పరిచయాలతో విపరీతమైనటువంటి పోటీ ఉన్నా కూడా దీన్ని దుగరాజపట్నానికి పోర్టు తీసుకురావడమే కాకుండా పోర్టుకు అనుబంధంగా నౌకా నిర్మాణ మరియు రిపేర్లు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా జోడించి ఆ ప్రాజెక్టును ఆనాడు పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి చట్టంలో పొందుపరచడం జరిగింది. ఈ సపరేట్ చేస్తున్నటువంటి ఈ రాష్ట్రానికి పోలవరం ఏదైతే ఇచ్చారో అదేవిధంగా దుగరాజపట్నం పోర్ట్ అనేటువంటిది యాక్ట్లో పెట్టారు. పార్లమెంట్ దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించినటువంటి పరిస్థితి. దాని మూలంగానే ఆనాడు స్థానిక పార్లమెంట్ సభ్యులు రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే చింతా మోహన్ గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ దుగరాజపట్నం పోర్టు మీద ఈ ప్రజా పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చి పోర్టుకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, పోర్టుకు ఇబ్బందులు ఏం లేవు. ఆనాడు కమిటీ కూడా ఏదైనా షార్ ప్రాజెక్టు వల్ల పోర్టుకు ఇబ్బంది వస్తుందంటే షార్ అబ్జెక్షన్స్ కూడా లేవని చెప్పారు. పులికాట్ కూడా అబ్జెక్షన్స్ లేదు. ఈనాడు పులికాట్ బఫర్ జోన్ తర్వాత ఉండేటువంటి తూపిలిపాలెం దగ్గర ఈ దుగరాజపట్నం పోర్టు ఏర్పడుతుంది. ఎట్టకేలకు ఏదో ప్రైవేట్ పోర్టుల వాళ్ళ ప్రయోజనాలకు ఇబ్బంది కలుగుతుందని ఆనాడు దాన్ని ఆపివేయడం జరిగింది. ఈనాడు పోర్టు లేకపోయినా నౌకా నిర్మాణ కేంద్రానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన దానికి అది మా మండలానికి వస్తున్నటువంటి సందర్భంగా ఈ వాకాడు మండలం తరఫున ఈనాడు జరుగుతున్నటువంటి ఈ సర్వసభ్య సమావేశం ద్వారా ఒక తీర్మానాన్ని ఆమోదించమని చెప్పి మండల అభివృద్ధి అధికారి గారిని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరి తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఓహెచ్ఎస్ఆర్ టెండర్స్ ని దాదాపు ఎనిమిది ఓహెచ్ఎస్ఆర్లు కడితే గ్రామాల్లో ఈ మంచినీటి ఎద్దడి నివారణకు అవకాశం ఉంటుంది. దిశ మీటింగ్ లో కూడా కలెక్టర్ గారి దృష్టికి ఆరు నెలల ముందే తీసుకుపోవడం జరిగింది. సార్, ఇవి టెండర్లు పిలిచి వర్క్ ఎగ్జిక్యూట్ చేస్తే రాబోయేటువంటి వేసవిలో మంచినీటి సమస్య లేకుండా వాకాడు మండలం ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ఆ వర్క్లు పూర్తి చేసేదానికి జలజీవన్ మిషన్ లో విపరీతమైనటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది. వాటిని మంజూరు చేసేదానికి అధికార యంత్రాంగం కింది నుంచి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా ఇకపోతే ఈరోజు కండలేరు ప్రాజెక్టులో నలభై ఐదు టీఎంసీలు నీళ్లున్నాయి. రెండు వేల ఇరవై మూడులో ఇరవై టీఎంసీలు కూడా నీళ్లు లేనటువంటి పరిస్థితుల్లో ఆనాడు డ్రింకింగ్ వాటర్ కానీ ఆనాడు సెకండ్ క్రాప్ కానీ మూడు వందల క్యూసెక్లు రెండు నెలల పాటు స్వర్ణముఖి రిలీజ్ చేయడం జరిగింది. ఈ రోజు కండలేరులో నలభై ఐదు టీఎంసీలు ఉన్నాయి కాబట్టి అనేక మంది రైతాంగం వాకాడు మండలంలో కానీ కోట మండలంలో దీన్ని ఆధారపడి కండలేరులో నీళ్లు ఉన్నాయి ఇస్తారనేటువంటి ఆలోచనతో సెకండ్ క్రాప్ కూడా కొంతమంది వేశారు. స్వర్ణముఖి బ్యారేజ్ నీళ్లు రిలీజ్ చేస్తే కేవలం వ్యవసాయానికే కాకుండా పశువులు తాగునీటి అవసరాలకు కానివ్వండి, ఇక్కడి నుంచే ప్రాజెక్టులు పోతాయి. కోట ప్రాజెక్ట్ ఇక్కడి నుంచే పోతుంది, చిట్టమూరు మండల ప్రాజెక్ట్ ఇక్కడి నుంచే స్వర్ణముఖి బ్యారేజ్ ఆధారంగా పోతుంది. వాకాడు మూడు మండలాలకి మంచినీటి సౌకర్యం కల్పించేటువంటి స్వర్ణముఖి బ్యారేజ్ కండలేరు నీళ్లు రిలీజ్ చేస్తే ఇటు తాగునీరు, సాగునీరు, పశు సంపదకు కావాల్సినటువంటి తాగునీరు కూడా లభించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మండల సర్వసభ్య సమావేశం ద్వారా ఒక తీర్మానాన్ని ప్రతిరోజు రాబోయేటువంటి రోజుల నుంచి ఇప్పుడు మెడ్రాసు కూడా రిలీజ్ చేశారు వాటరు, మూడు వందల క్యూసెక్కుల నీరు. పోలవరం లాంటి ప్రాజెక్టు మంజూరైనప్పుడు తూర్పు అనేటువంటి ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేసినప్పుడు అనేక పోటీ ఏర్పడింది. కారణం, ఆంధ్ర రాష్ట్రం విభజిత రాష్ట్రం, దాదాపు వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉండేటువంటి రాష్ట్రం. ఈ తీర ప్రాంతంలో ప్రతి ఒక్కరూ పోర్టు మా ప్రాంతానికి రావాలని ఆశపడడం సహజం. అందులో ప్రధానంగా నాలుగు ప్రాంతాలు పోటీదారులుగా తయారయ్యాయి. అందులో దుగరాజపట్నం ఒకటి, రామాయపట్నం ఒకటి, నిజాంపట్నం ఒకటి, విశాఖపట్నంలో ఉండేటువంటి నక్కపల్లి. దీని మీద ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఈ గ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి ఒక అఖిల భారత స్థాయికి పోయిన
తమ తమ గ్రామంలో ఉన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రారంభించే ముందు ఇటీవలే మనకు తెలిసిన విషయమేను, పాకిస్తాన్తో గొడవలు జరగడం, మన కొందరు టూరిస్టులను చంపడం, దానిపైన ప్రభుత్వం సీరియస్ అయ్యి ఆపరేషన్ సింధూర్ పేరుతో వారందరినీ పాకిస్తాన్ యొక్క టెర్రరిస్ట్ స్థావరాలని ఆపు చేయడం, అలాగే ఈ దాడిలో కొందరు అసువులు బాసారు. మన భారత మిలిటరీ సిబ్బంది అధికారులు కొందరు అసువులు బాసారు. మురళీ నాయక్ మొదలుగా తదితరులు. వారికి ఈ సందర్భంగా సింధూర్ ఆపరేషన్ సందర్భంగా చనిపోయిన మన సైనికులకు, అధికారులకు మన తరఫున మనం వారికి ఏం చేయలేకపోయినా వారికి నివాళులర్పించడం మన కర్తవ్యం. కాబట్టి ఈ సమావేశం ప్రారంభించే ముందుగా మరికొద్దిసేపు మీరు నిలబడి వాళ్ళకి రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.